బీజేపీ ఇప్పుడు వైసీపీని అసలు పట్టించుకోవడమే మానేసింది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ కూటమిలో భాగంగా ఉంది కాబట్టి chandrababu మాటని మోడీ వినాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి రాజకీయాల్లో మిత్రులు శత్రువులు అంటూ ఎవ్వరూ ఉండరు. ఎవరి ప్రయోజనాలు ఆశించి వాళ్ళు అవసరం ఉన్నంత వరకు అలా వెళ్ళిపోతూ ఉంటారు. chandrababuని కట్టడి చేసే పని బీజేపీ చేయలేదు. chandrababu మీద డిపెండ్ అయ్యి ఏపీలో ఉన్న ఇరవై ఒక్క మంది ఎంపీల మీద డిపెండ్ అయ్యి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి chandrababuని కంట్రోల్ చేసే పరిస్థితి బీజేపీకి ఉండదు. ఏపీకి నిధులు ఇవ్వకుండా అప్పిచ్చింది. chandrababu కూడా జగన్ ని తొక్కేయడానికి, జగన్ విషయంలో బీజేపీ పాత్ర లేకుండా చేయడానికి అప్పు ఇచ్చినా కూడా బీజేపీ మీద పెద్దగా ప్రెషర్ లేకుండా ఆనందంగా నవ్వుతూ అప్పు తీసుకున్నాడు. chandrababuకు తన రాజకీయ ప్రయోజనాలు ఇంపార్టెంట్. దేశం గురించి రాష్ట్రం గురించి కన్నా తన రాజకీయ ఉనికి ఇంపార్టెంట్ కాబట్టి chandrababu కూడా అలాగే ఆలోచిస్తున్నాడు. జగన్ ని తొక్కేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయానికి తన గెలుపు మళ్లీ సాధ్యమయ్యేలా చూసుకోవాలి అన్నదే chandrababu ప్లాన్. ప్రతిపక్షం స్ట్రాంగ్ గా ఉంటే ప్రజలందరికీ తెలిసేలా అధికార పక్షం తప్పులు ఎత్తి చూపించే అవకాశం ఉంది. కానీ ఇక్కడ అలా లేదు. జగన్ ని ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా కేసులు పెట్టి జైల్లో పెడితే ప్రతిపక్షం లేకుండా ఉంటుంది. అసలు సూపర్ సిక్స్ లాంటివి అమలు చేయకపోయే అవసరం కూడా ఉండదు అనేది chandrababu ఆలోచన. ఎందుకంటే ఆల్రెడీ సూపర్ సిక్స్ అనే దాన్ని చూస్తుంటే భయం వేస్తోంది అని మొన్న శాసనసభ సమావేశంలో chandrababu చెప్పేశారు. కాబట్టి జగన్ నోరు నొక్కేస్తే ఇవన్నీ అడిగే అవకాశం కూడా ఉండదు అనుకుంటున్నారు. ఎందుకంటే సూపర్ సిక్స్ అమలు చేయడానికి అసలు డబ్బులు కాబట్టి రాష్ట్ర ప్రజలను కూడా ఏ పథకాలు ఇవ్వొద్దు అని కూడా chandrababu డైరెక్ట్ గా చెప్పేస్తున్నారు. ఈసారి అధికారంలోకి chandrababu పొత్తు పెట్టుకుని మరీ వచ్చిన కారణం ఏంటంటే నేతలు పంచుకుని తినడానికి, వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవడానికే తప్ప రాష్ట్రానికి ప్రజలకు ఏదో చేసేద్దామనే ఉద్దేశ్యంతో అయితే రాలేదు అన్న విషయం ఈ నెల రోజుల్లోనే తెలిసిపోయింది. పవన్ కళ్యాణ్ డ్రామాలాడినట్టు chandrababu కూడా డ్రామాలాడి విజువల్స్ లో శ్వేతపత్రాల్లో జగన్ తప్పును, ఖజానా నిండుకున్న విధానాన్ని చూపించేసి హ్యాపీగా ఈ నాలుగేళ్లు గడిపేసి నెపాన్ని జగన్ మీదకు నెట్టేయడానికి కూటమి రెడీ అయిపోయింది. కాబట్టి బీజేపీ chandrababuని ఏమీ అనే పరిస్థితిలో లేదు. ఇక సిపిఐ, సిపిఎం పార్టీలు ఎలాగో తోక పార్టీలు, వాళ్ళు కూడా ఎదురు తిరిగే ప్రశ్నించే వాళ్ళు కాదు. కాబట్టి ఇక తనకి ఎవ్వరూ కూడా ఎదురు నిలిచే పరిస్థితి లేదు. మోనార్క్లా వ్యవహరించడానికి ఇలా అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ఉండడం chandrababuకి, టీడీపీకి వెన్నతో పెట్టిన విద్య. దానికి జగన్ ఆలోచిస్తోంది ఒక్కటే, బీజేపీ ఉన్నా లేకపోయినా జైలుకు పోయే పరిస్థితి వస్తోంది అన్నప్పుడు బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఈ టైంలో నేషనల్ పార్టీల సపోర్ట్ ఉంటే ఏదైనా చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టే ఢిల్లీలో ప్రొటెస్ట్ తో తన వ్యూహరచన మొదలు పెట్టాడు. ఎనిమిది పార్టీలు కూడా సపోర్ట్ చేశాయి జగన్. అయితే జగన్ మోడీ ఇవ్వాల్సిన స్పెషల్ స్టేటస్ గురించి, డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షాలకు ఇవ్వాలని అడుగుతూ యాంటీగా వార్ డిక్లేర్ చేశారు. కానీ పూర్తి స్థాయిలో చేయలేదు. జగన్ కానీ ఇతర నాయకులు కానీ మోడీని బీజేపీ అస్సలు ఏమీ అనట్లేదు, వాళ్ళని పాయింట్అవుట్ చేయడం లేదు. అయితే తన ప్రొటెస్ట్ కి అన్ని పార్టీల వాళ్లను పిలిచాడు జగన్. కానీ బీజేపీ రాలేనందుకు జగన్ ఏమీ అనలేదు. chandrababuని తిడుతున్నాడు తప్ప మోడీని ఏమీ అనడం లేదు. ఇండైరెక్ట్ గా ఎన్డీఏని తిడుతున్నాడు కానీ మోడీ గురించి ఏమీ అనకుండా జాగ్రత్తలు పడుతున్నాడు. అయితే జగన్ ప్రొటెస్ట్ కి ఇండియా కూటమి ఎందుకు వచ్చింది అంటే మోడీకి యాంటీగా ఆ పార్టీ ఉంది కాబట్టి జగన్ కి సపోర్ట్ గా నిలిచింది.
జగన్ ఇండియా కూటమిలోకి వెళ్తే ఆటోమేటిక్ గా వాళ్ళ బలం కూడా పెరుగుతుంది కాబట్టి వాళ్ళు జగన్ వైపు దృష్టి పెట్టారు. జగన్ బీజేపీ వలన జైలుకు వెళ్లాల్సి వస్తే ఇండియా కూటమి తనకు సపోర్టుగా ఉంది. ఆ ఇష్యూని నేషనల్ ఇష్యూగా జనాల్లోకి తీసుకెళ్తుంది కాబట్టి తనకు పెద్దగా ఇబ్బంది ఉండదు అని జగన్ కూడా ఆ వైపుగా ప్లాన్ చేస్తున్నారు.